శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం శ్రీ వాసుదేవానంద సరస్వతి టెంబెస్వామి సద్గురు చరిత్ర నలుబదవ అధ్యాయం పంతొమ్మిదవ చాతుర్మాస దీక్ష పావణి శక సంవత్సరం పద్దెనిమిది వందల ముప్పై ఒకటి. వేణీ గంగా స్తోత్ర రచన. శక సంవత్సరం పద్దెనిమిది వందల ముప్పై ఒకటిలో మహారాజ్ చాతుర్మాసం పావణిలో జరపవలనని నిశ్చయించుకుని వ్యాసపూజ చేసిరి. మొదట వారి యోగ్యతను అచ్చటి జనులు గుర్తించినందున మహారాజుకు కొంత కష్టమయ్యెను. మదోన్మత్తులై అచ్చటి వారు మహారాజును పరిహసించుచు నిందించుచుండిరి. మహారాజుకు అచ్చట భిక్ష దొరుకుటే కష్టంగా ఉండెను. ఆ బాధలన్నింటినీ వారు శాంతంగా సహనంతో ఓర్చుకుని ఉండిరి. పావణి అనడి పేరు పురాణ గ్రంథములలో పద్మావతీపురి అని పేర్కొనబడ్డది. ఆ గ్రామం ప్రక్కనే వేణిగంగా అన్నది ఒకటి కలదు. మహారాజా ఆ నదిపై స్తోత్రములను రాసిరి. అవి స్తోత్ర సంగ్రహంలో చేర్చబడినవి. లోకుల కనువిప్పు. చాతుర్మాస వేళ యందు మహారాజు అచ్చట రెండు నెలలు ఉండిరి. దూర దూరముల నుంచి మహారాజ్ దర్శనార్థం జనులు వచ్చుచుండిరి. క్రమంగా ఆ గ్రామంలోని వారికి మహారాజు యోగ్యత తెలిసి వచ్చెను. వారును మనసు మార్చుకుని మహారాజు దగ్గరకు పోవుట మొదలుపెట్టిరి. అందరి భోజనముల వ్యవస్థ సీతారాంబువాకు మహారాజు అప్పగించిరి. నిత్యము బ్రాహ్మణ సమారాధన జరుగుతూ ఉండెను. ధర్మబాహ్యులైన వారిని సహపంక్తి భోజనములో కూర్చుండ కూర్చుండ ఇచ్చడివారు కాదు. వర్ణాశ్రమ ధర్మాలు పాటించని వారికి మహారాజ్ దర్శనం లభించడిది కాదు. మహారాజ్ దర్శనార్థం దూర ప్రాంతముల నుంచి వచ్చుచున్న భక్త సమూహాలను చూచి పావని ప్రజలు కళ్ళు తెరిచిరి. మహారాజ్ దగ్గరకు పోయి తమ ఆజ్ఞను మన్నించుడని ప్రార్థించిరి. వారందరూ మహారాజు ఎడ అత్యంత గౌరవ అభిమానముల గలవారై ముఖ్య భక్తులయ్యిరి. దత్తప్రభువు వాగ్దానము. ఇతర గ్రామాల నుంచి వేల కొలది మంది పావనికి వచ్చుచుండిరి. ఆ సమయమున పావని చుట్టుప్రక్కల గల గ్రామాలలో ప్లేగు వ్యాధి వ్యాపించెను. అది అంటుజాడ్యం అగుటచే తమ గ్రామంలో కూడా వ్యాపించునేమో అని పావని ప్రజలు భయపడుచుండిరి. అంతలో గాండాబువాయుండడి మురళీధర మందిరంలో నొక ఎలుక చచ్చి పైనుంచి పడెనని మహారాజ్ తెలియవచ్చెను మహారాజుకు తెలియవచ్చెను. వెంటనే మహారాజ్ దత్తప్రభువుని ఇట్లు ప్రార్థించిరి. ప్రభు, మీ ఆజ్ఞానుసారం ఇచ్చట చాతుర్మాసం ప్రారంభించితిని. అందుచేత నా ఇచ్చట బాలగోపాలురు కూడి ఉండిరి. వారిలో నెవరు మరణించినను నాకు అపఖ్యాతి వచ్చును. చాతుర్మాసములు పూర్తి కాకుండా గాని నేను నన్నిప్పుడు బయలుదేరమందురా చెప్పుడు. మహారాజ్ మాటలు విని దత్తప్రభుని చాతుర్మాసం అగువంతవరకు నెవ్వరికిని ఎట్టి భయము ఉండదు. కనుక మీరు చాతుర్మాసం విడిచిపోనక్కరలేదు అనెను. మహారాజ్ దత్తప్రభు చెప్పిన విషయం జనులందరికీ తెలియపరిచిరి. అప్పుడు అందరూ నిర్భయముగా ఊపిరి పీల్చుకొనిరి. భట్చీల ఇండ్లలో భిక్ష. మహారాజ్ దగ్గరకు వచ్చువారి భోజన వసతులు నా నా నానాది నానాదిశపుత్రే విఠల్ రావ్ కాళీకర్ మున్నగు వారు చూచుచుండిరి. మహారాజ్ పావని వచ్చి వచ్చినప్పుడు మొదట వైద్యనాథ దేవాలయంలో మూడు రోజులుండిరి. తర్వాత దిశపుత్రే యొక్క విఠల్ మందిరంలో ఉండుటకై పోయిరి. మొదటి రోజు నాయకుల ఇంటిలో భిక్ష తీసుకొనిరి. వారు గుజరాతీలని తెలియగానే ఆ భిక్ష నట్లే ఉంచిరి. మరునాడు ఏదో కారణంన ఉపవాసం ఉండిరి. మూడవ దినము బడ్చీల ఇండ్లకు భిక్షకు పోయినప్పుడు మహారాజ్ యోగ్యతను గురించి వారు ప్రశ్నించుట మొదలుపెట్టిరి. అప్పుడు మహారాజ్ ఇంటికి వచ్చి అతిథికి భిక్ష పెట్టుటయే గృహస్థ ధర్మము, అంతేకాని వచ్చిన వారి ఎక్కువ తక్కువ లెంచకూడదు, ఇట్లు ప్రశ్నించరాదు అని పలికిరి. మహారాజ్ ఇట్లు పలుకుచుండగానే ఆ బడ్చీల ఇంటిలో నుండి ఒక స్త్రీ వెలుపలికొచ్చి మహారాజును చూచి ఆమె గుర్తుపట్టెను. ఆ స్త్రీ పేరు ఉమాబాయి. ఆమెను ఉమ్రేడ్ కిచ్చిరి. బ్రహ్మావర్తంలో మహారాజు ఉండగా మహారాజ్ దర్శన భాగ్యం ఆమె పొందెను. అప్పుడు ఆమె నిత్యము మహారాజు ఉండెడి ప్రదేశమును స్వహస్తములతో ఊడ్చి శుభ్రం చేసి ముగ్గులు పెట్టి వచ్చుచుండెడిది. ఆమె మహారాజు మహత్వ గురించి అందరికీ వివరించి చెప్పెను. అప్పుడు వారందరూ మహారాజ్ యోగ్యతను గుర్తించి క్షమించుడని వారిని వేడుకొనిరి. అప్పటి నుంచి వారు మహారాజ్ దగ్గరకు పోవుట మొదలుపెట్టిరి. నానాది స నానాదిశపుత్రే కుమారుడు. ప్రతిదినము నానాదిశపుత్రే మహారాజు సమక్షంలో పురాణం చెప్పుచుండెను. ఒక సమయమున అతడు పురాణం చెప్పుచుండగా ఒక శ్లోకమునకు అర్థం చెప్పుటలో కొంత తికమక పడెను. అప్పుడు మహారాజ్ ఆ శ్లోకార్థము ఆయనకు బోధపడినట్లు వివరించి చెప్పిరి. ఆ ప్రకారముగా మరికొన్ని శ్లోకములకు రెండు మూడు రెండు మూడు మూడు అర్థములు చూపిరి. ఆ ఈ రీతిగా అర్థములు చేసి చూపిన పుస్తకం ఒకటి మీ ఇంటిలో ఉన్నది, అది ఎచ్చట ఉన్నదో వెతికి తీయుడు అని మహారాజ్ నానాశాస్త్రి దిప్త్రేకు చెప్పిరి. నానాశాస్త్రి ఇంటికి వచ్చి పుస్తకం కోసం వెతకగా అది దొరికెను. మహారాజ్ చెప్పిన అర్థములన్నీ ఆ పుస్తకంలోనే ఉండెను. ఆనాటి నుంచి ఆయనకు మహారాజుపై ఆదర అభిమానములు మిక్కుటమాయెను. మహారాజు సామర్థ్యమును ఆయన అందరి ముందు పొగడి చెప్పుచుండెను. ఆ కారణమున అచ్చటి వారందరూ మహారాజ్ సేవకులైరి. దిశపుత్రే కుమారుడు బడేశా బాడేశాస్త్రి హరికథలు చెప్పుచుండెడివాడు. హరికథలు చెప్పుటకై మహారాజు ఆయనకు క్రొత్త కథలను తయారు చేసి ఇచ్చుచుండిరి. ఆ హరికథలు చెప్పుచున్నప్పుడు శృతి వాక్యములను యథాతథముగా ఉచ్చరించి మహారాజ ఉచ్చరించి చెప్పరాదని మహారాజ్ అతన్ని హెచ్చరించిరి. ఒకప్పుడు బడేష బాడేశాస్త్రి మహారాజు ముందర కీర్తన చేయుచు అంటే హరికథ చెప్పుచు పొరపాటున ఒక శృతి వాక్యం ఉదహరించెను. అది వినగానే మహారాజ్ చెవులు మూసుకుని గురుదేవ దత్తా అని వెడలిపోవుటకై లేచి నిలబడిరి. బాడేశాస్త్రి తన తప్పిదమును గ్రహించి ఇక నిన్నడూ నిట్టి తప్పు చెయ్యను క్షమించుడు అని మహారాజును ప్రార్థించి చెంపలు వేసుకొనెను. ఇకపై ఎన్నడను నిట్టి తప్పులు చెయ్యవు కదా అని ప్రశ్నించి అతని నుంచి ఒప్పందం తీసుకుని మహారాజా అప్పుడు తిరిగి కూర్చుండిరి. గోవిందరావు. ఒకసారి గోవిందరావు ఈనా ఇనాందార్ అను గృహస్థుడు మహారాజ్ దర్శనార్థం వచ్చెను. అతనికి జ్వరం వచ్చినందున మురళీధర మందిరంలో ఒక గదిలో పడుకునేను. ఆ సమయం నందు ఒక ఎలుక చచ్చి పై పైనుండి పడెను. అప్పుడచ్చటి వారు గోవిందరావును మరొక చోటుకు పోయి ఉండుడని ఆదేశించుడని మహారాజుతో చెప్పిరి. మహారాజ్ దత్తప్రభువును ఈ విషయమై ప్రశ్నించగా భాద్రపద బహుళ పాడ్యమి వరకు ఇచ్చటకు ప్లేగు రాదు, అంతవరకు నెవరికి ఏమీ భయం లేదు, లేనిపోని అనుమానాలు పెట్టుకోకు పెట్టుకొనవలదని ఇచ్చటి వారికి చెప్పు అని దత్తప్రభువు సమాధానం ఇచ్చెను. మహారాజు ఆ విషయంను ఎల్లరికూ చెప్పగా అందరూ నిశ్చింతులైరి. అన్నదానము. ప్రతిదినము భక్తులు సుగంధ ద్రవ్యములతో మహారాజును అర్చించడివారు. అన్నదానము కూడా విశేషముగా జరుగుచుండెను. అన్ని జాతుల వారికి సంతుష్టిగా భోజనం పెట్టుచుండెను. గ్రుడ్డి బ్రాహ్మణుడు. ఒకరోజు ఒక గ్రుడ్డి బ్రాహ్మణుడు తన ఉంపుడు గత్తెను వెంట పెట్టుకుని పావణికి వచ్చెను. ఆమెను దా తాను దిగిన ఇంటిలో రహస్యంగా ఉంచి తాను ఒక్కడే మహారాజును దర్శించి తనను తనకు చూపు వచ్చినట్లు చేయుడని ప్రార్థించినప్పుడు మహారాజు ముందు నీవు ఆ వేషను విడిచి నా దగ్గరకు రమ్ము, ఆ తర్వాత చెప్పెదను అని. ఆ మాట వినగానే బ్రాహ్మణుడు తన గుట్టు మహారాజు గ్రహించరని తన తన తప్పుల అక్కడ గ్రహించరని తన పప్పులు అక్కడ ఉడకవని భావించి వెడలిపోయెను. హితబోధ. మరి ఒకసారి ఒక భక్తుడు వచ్చి, స్వామి, భవసాగరం నుంచి నన్ను తరింపచేయుడు అని మహారాజును ప్రార్థించెను. అప్పుడు మహారాజ్ స్నానమునకై నది దగ్గరకు వెళ్ళుచుండిరి. అతన్ని వెంట తీసుకుని వారు నది దగ్గరకు పోయి నదిలో దిగిరి. నీవు నీవు నా వెనుక రమ్ము, మునగెదవని భయపడవద్దు అని అతనితో చెప్పి నదిలో ముందుకు పోచుండిరి. అతడు నదిలో దిగెను. కానీ మహారాజు వెంట పోవుటకు ధైర్యం చాలక అట్లే నిలబడెను. కొంతసేపటికి మహారాజు ఒడ్డుపైకి వచ్చి, ఓరి నాయనా, ఈ నదిని దాటుటకే నీకు సామర్థ్యం లేదు, మరి భవసాగరం నెట్టు దాటెదవు? నీకు సమర్థత కలగవల వలనన్నచో భగవంతుణ్ణి ప్రార్థించు అని హితము చెప్పి తమ నివాసమునకు వెడలిపోయిరి. గాండాబువాకు శిక్ష. పావణిలో గాండాబువా ఒకసారి మహారాజుకు శరీరమంతయు కేసరి గంధమును పూసి మహాపూజ చేసెను. అది చూసి తధే అను అతడు కూడా కేసరి గంధమును పూసి మహారాజుకు పూజ చేసెను. ఇట్లందరూ పూజ చేయుటకు పూనుకున్నచో మహారాజుకు బాధ కలుగునని గాండాబువా క్రోధంతో పలికెను. ఆనాటి రాత్రి గాండాబువాకు ఒక స్వప్నం స్వప్నం వచ్చెను. మహారాజు గాండాబువా చెంపలు వాయించిరి. భక్తులపై నీకంత కోపం దేనికి? ఈ తీరుగా మాట్లాడవచ్చునా? ఇక ముందు ఎన్నడూ ఇట్లు చెయ్యకు అని బుద్ధి చెప్పిరి. ప్రొద్దున్నే లేచి చూడగా గాండాబువా చెంపలు వాచి ఉండెను. మహారాజ్ పిన్నతల్లి అయిన దుర్ దుర్గ చెప్పిన సలహా ప్రకారం ఆయన మహారాజ్ దగ్గరకు పోయి తప్పు క్షమించుడు అని పశ్చాత్తాపం వెలిబుచ్చుచు ప్రార్థించినంతనే ఆయన చెంపల వాపు తగ్గిపోయెను.
తిరిగి వచ్చిన భర్త. పావణిలో ఒక గృహస్థునికి ఎందుకో కోపం వచ్చి ఇల్లు విడిచి ఎక్కడికో పోయెను. పన్నెండు సంవత్సరములైనను అతని జాడ తెలియలేదు. పాపం ఆయన భార్య మిగుల దుఃఖ దుఃఖపడుచుండెను. ఆమె ఒకనాడు మహారాజును దర్శించి తన గోడు వెళ్ళబోసుకుని వెళ్ళబోసుకుని దుఃఖించసాగెను. మహారాజు ఆమెను చూచి జాలిపడి, దుఃఖపడవద్దు, నీ భర్త త్వరలోనే ఇంటికి తిరిగి వచ్చును అని ఓదార్చి ఆమెకు ఒక మంత్రమును వ్రాసి ఇచ్చి నిత్యం మనసులోనే ఆ మంత్రము జపించుచుండమని చెప్పిరి. ఆ ప్రకారమే చేయుచుండగా ఒక్క నెల రోజుల్లోనే ఆమె భర్త దగ్గర దగ్గర నుంచి తాను త్వరలో ఇంటికి వచ్చుచున్నట్లు ఒక లేఖ వచ్చెను. ఆ తర్వాత స్వల్పకాలంలోనే ఆమె భర్త ఇంటికి తిరిగి వచ్చెను. భైరవ ప్రసాద్. నర్మదా తీరం నందని మండల మహాపురి గ్రామంలో భైరవ ప్రసాద్ అను పేరు గల బ్రాహ్మణుడు ఒకడుండెను. ఆయనకు నలుగురు కొడుకులు పుట్టిరి. కానీ పుట్టిన వెంటనే వారు చనిపోయిరి. ఆ తర్వాత ఒక ఆడపిల్ల పుట్టెను. ఆ పిల్ల కూడా జన్మించిన వెంటనే మరణించెను. ఆ సమయంలో ఒక జటాధారి అకస్మాత్తుగా అక్కడకు వచ్చి ఆ పిల్ల శవమును భుజంపై వేసుకుని పోయెను. అతడు ఎచ్చటకు పోయేనో ఎవరికీ కనిపించలేదు. అందరూ నలువైపులకు పోయి గాలించినను అతని జాడ తెలియలేదు. అంతయు మాయగా ఉండెను. ఇట్టి స్థితిలో నెవరో మహారాజ్ సామర్థ్యమును గురించి ఈ బ్రాహ్మణునకు చెప్పిరి. ఆ ఈ బ్రాహ్మణుడు ఆశతో మహారాజ్ దగ్గరికి వచ్చి విషయమంతయు చెప్పి దయచూపవలసిందిగా ప్రార్థించెను. మహారాజ్ అతన్ని చూచి ఇట్లు చెప్పిరి, మీ వంశంలోని వాడొకడు మరణించి పిశాచమై నీ సంతతిని నష్టపరుచుచున్నాడు. వాడే మారు రూపంలో వచ్చి ఆ పిల్ల శవమును ఎత్తుకుని పోయెను. అతనిని అతని కోరిక నీవు సఫలం చెయ్యనంతవరకు మీ వంశం వృద్ధి కాదు. మహారాజు ఇట్లు పలికి అతని పిశాచ బాధ తొలగించుటకై కొన్ని ప్రాయశ్చిత కర్మలు, నారాయణ బలి, విష్ణు సహస్రనామ పారాయణము చెయ్యమని చెప్పి ఒక యంత్రమును వ్రాసి ఇచ్చి ఇంటికి పంపిరి. వితంతు స్త్రీలు. మహా మహారాజు పావనిలో ఉన్నప్పుడు ఒకసారి మద్రాసు ప్రాంతం నుంచి కొందరు స్త్రీలు మహారాజ్ దర్శనార్థం వచ్చిరి. వారిలో కొందరు వితంతువులై అయినను వెంట్రుకలు తీయించుకొనక జుట్టుముడితో ఉండిరి. వారందరూ తమ దగ్గరకు రాగానే మహారాజు ముఖం ప్రక్కకు తిప్పుకొనిరి. ఆ వచ్చిన వారికి మహారాజు అట్లెందుకు చేసిరో అర్థం కాక కారణం అడిగిరి. అప్పుడు వారు శాస్త్రవిరుద్ధంగా నడుచు వారి ముఖం నేను చూడను అని ప్రత్యుత్తరం ఇచ్చిరి. ఆ మాటలు విని ఆ స్త్రీలు ఇట్లనిరి, వెంట్రుకలు కుంకుమ మగని దగ్గర నుంచి స్త్రీలకు లభించలేదు. పుట్టినప్పటి నుండియే వెంట్రుకలున్నవి. చిన్నప్పటి నుండియే కుంకుమ పెట్టుకొంచున్నాము. మగడిపోయిన వెంటనే దాన్ని తీయవలసిన అవసరం ఏమున్నది? ఆ ప్రశ్నలు విని మహారాజ్ శాంతంగా, పుట్టినప్పుడు మీ యొక్క ఆకారం ఏ విధంగా ఉండెనో ఇప్పుడు ఉన్న ఇప్పుడు అట్లున్నదా? వయసు వచ్చుచున్నను కొలది ఆకారములలో నడవడిలో జ్ఞానములో భేదమెందుకు కనపడుచున్నది? మీరు పుట్టినప్పుడు ఎట్లా ఉంటిరో అట్లే నా దగ్గరకు వచ్చినచో నేను మీకు దర్శనము ఇవ్వ ఇయ్యవచ్చును. మహారాజు మాటలు విని వారు మనస్సు మార్చుకొనిరి. మరునాడు వితంతువులందరూ కేశ కేశవ పవనం గావించుకొని మహారాజు ప్రసాదమును పొంది వెడలిపోయిరి. బల్వంతరావు నాయక్. ఉమ్రైడ్కు చెందిన సంపన్న గృహస్థుడు బల్వంతరావు నాయక్ ఒకడు మహారాజ్ దర్శనార్థం వచ్చి, స్వామి, తమరు నన్ను ఆజ్ఞాపించి నా సేవ ఏదైనాను గ్రహించి నన్ను ధన్యుని గావించవలసింది అని ప్రార్థించెను. మహారాజా ఆ మాటలు విని ఏమీయో ప బదులు పలకలేదు. ఆ తర్వాత కొన్ని దినములకు మహారాజ్ అతన్ని చూచి ఉదక వ్యవస్థ చేయుమని చెప్పిరి. అప్పుడచ్చట నీటికి ఎద్దడిగా ఉండెను. ఊరికి దూరముగా ఉన్న నది నుంచి నీరు తెచ్చుట చాలా కష్టమైన పని అయినను నాయక్ పరమానంద భరితుడై తన కో కో కోడండ్రను ఇంటి వారందరినీ ఆ పని చేయుటకు పురమాయించి నది నుంచి నీరు తెచ్చుటకై ఆయన స్వయంగా బయలుదేరెను. అందరూ బిందెలు తీసుకుని నది నుంచి నీళ్లు తెచ్చి నింపుట మొదలుపెట్టిరి. మహారాజ్ దర్బారులో శ్రీమంతులు గరీబులు తేడా లేకుండెను. నాయక్ కుటుంబంలోని వారందరూ శీఘ్ర కాలంలోనే నీరు నింపిరి. నిరహంకార వృత్తితో పాటుపడుతున్న నాయకులను చూచి మహారాజ్ సంతుష్టులైరి. ఆ తర్వాత వారిచేనొక మహారాజ్ వారిచేనొక మహాపూజ కూడా చేయించిరి. బల్వంతరావు కుమారుడైన లక్ష్మణరావు నాయక్కు అనుగ్రహమిచ్చిరి. ఆనాడు బల్వంతరావు నాయక్ ఒక మహా సమారాధన చేసిన. కొన్ని దినములకు ఆయన దేవుని ముందు నిలిచి నమస్కారం చేయుచున్న సమయమున ఆయన ప్రాణము అనంత ప్రాణములనంత వాయువునందు లీనమయ్యెను. బల్వంతరావు నాయక్ స్వాభావికంగా మహాపుణ్యాత్ముడై ఉండి మహారాజు పట్ల అత్యంత భక్తి గలవాడై ఉండెను. బంగారు గిన్నె. ఒకనాడు ఒక స్త్రీ మహారాజు దర్శనార్థం వచ్చెను. మహారాజు ముందు ఒక టెంకాయ పెట్టి పైసలకు బదులుగా తన్ పరధ్యానముగా ఒక బంగారు గిన్నెను దానిపై దక్షిణగా పెట్టెను. ఆ తర్వాత తన పొరపాటు తెలుసుకుని బంగారు గిన్నె నచ్చట పెట్టినందుకు లోలోన బాధపడుచుండెను. తన గిన్నెను తాను తిరిగి తీసుకొనుటెట్లా అని ఆలోచించుచు ఆమె అక్కడనే ఖిన్నురాలై కూర్చుండెను. ఆమె ప్రక్కనున్న వారు గిన్నెను తిరిగి తీసుకోమని సలహా ఇచ్చిరి. కానీ మహారాజు ముందు ఒకసారి పెట్టిన వస్తువును తిరిగి తీసుకునవలదని తీసుకొననని ఆమె పలికెను. మహారాజు ఒక నారికేళమును ప్రసాదంగా ఆమెకిచ్చిరి. ఆమె ఇంటికి పోయి ఆ టెంకాయను పగులుగొట్టకనే విచిత్రంగా అందులో నుంచి బంగారు గిన్నె బయటపడెను. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః. శాంతి శాంతి శాంతి. నలభైవ అధ్యాయం సంపూర్ణం.